దీప కూతురు శౌర్య బ్రతకాలంటే యాభై లక్షలు కావాలి. నీ కూతురికి యాభై లక్షలు, నా బావ కోసం యాభై లక్షలు, మొత్తం కోటి రూపాయలు ఇస్తాను. ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు, మా బావని నాకు ఇచ్చేయి అని జ్యోత్స్న అగ్రిమెంట్ కాగితం ఇస్తుంది. అప్పుడు దీప ఆ కాగితం మీద పిచ్చి గీతలు గీస్తూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి జ్యోత్స్న నీకేమైనా పిచ్చి పట్టిందా అలా చేస్తున్నావు అంటే దీప ఆ కాగితాన్ని చింపి జ్యోత్స్న మొహం మీద విసురుతుంది. పిచ్చి నాకు పట్టలేదు, నీకు పట్టింది. అయినా దీని మీద సంతకం పెట్టడానికి నేనెవరిని? మీ బావని కొనడానికి నువ్వెవరివి? ఇప్పుడే కార్తీక్ బాబుని అడుగుదాం అంటూ వెనకనున్న కార్తీక్ని గమనించకుండానే వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు వెంటనే కార్తీక్ని చూసి షాక్ అయ్యి దగ్గరికి వెళ్ళి చెప్పండి కార్తీక్ బాబు, మీరు జ్యోత్స్నతో బతకాలనుకుంటున్నారా అంటుంది దీప. నా మనసు ఏంటో నీకు తెలియదా దీప అంటాడు కార్తీక్. ఈ మనిషికి తెలియదు బాబు అంటుంది దీప ఆవేదనగా. నేను ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదంటాడు కార్తీక్. అప్పుడు వెంటనే జ్యోత్స్న అంటుంది, నేను దీప కూతురిని బతికిస్తాను బావా అంటుంది. ప్రాణాలకు బేరం పెట్టే నీలాంటి వాళ్ళు మనుషులు కాదు, రాక్షసుల్లో పుట్టాలి అంటాడు కార్తీక్. దానికి జ్యోత్స్న అప్పుడు కూడా నిన్నే ప్రేమిస్తాను బావా అంటుంది. నిన్ను కొట్టకముందే వెళ్ళిపో అంటాడు కార్తీక్. నేను డబ్బు ఇవ్వకపోతే దీప కూతురిని కాపాడుకోలేవు బావా అంటుంది జ్యోత్స్న. చూడు దీప, ఈ మనిషిని నమ్ముకుంటే నీ కూతురు బతకడం కష్టం. ఇప్పుడు ఇలానే అనిపిస్తుంది మీకు, కానీ ఒక్కో గంట గడిచి టైం దగ్గర పడుతూ ఉంటుంది చూడు ఆపరేషన్కి. అప్పుడే నీ కన్నపేగు మెలిపెడుతుంటే నేను గుర్తుకు రావచ్చు. అలా గుర్తొచ్చినప్పుడు ఒక్క కాల్ చేయి దీప, అగ్రిమెంట్తో మళ్ళీ వస్తాను అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత కార్తీక్ దీపతో, అదేంటి దీప నువ్వు నన్ను నిలబెట్టి నన్ను సమాధానం ఇవ్వమంటావు, నీకు తెలియదా అని కోపంగా అడుగుతాడు. అప్పుడు దీప మరేం చేయమంటారు కార్తీక్ బాబు, ఆ మనిషితో నేను విసిగిపోయాను. అవకాశం దొరికిన ప్రతిసారి తాళిబొట్టుని ఇమ్మని అడుగుతుంది. అందుకే మీతో సమాధానం చెప్పించాలనుకున్నానని చెప్తుంది. అది పంతం, గెలవాలని పంతం అంటాడు కార్తీక్. మీరు చెప్పినా మారదు కార్తీక్ బాబు అంటుంది దీప ఏడుస్తూ. నువ్వు నా భార్యవి దీప అంటాడు కార్తీక్. కాదు కార్తీక్ బాబు, ఇంకో వంద సంవత్సరాలైనా నన్ను జనాలు వంట మనిషిగానే చూస్తారంటుంది. ఇంకో రెండు వందల సంవత్సరాలైనా అడిగిన ప్రతి ఒక్కరికి నువ్వే నా భార్య అని చెప్పే సహనం నాకుంది. మనం ఇప్పుడు ఆలోచించాల్సింది మన కూతురు గురించి. జ్యోత్స్న నిజంగా సాయం చేయడానికి వచ్చి ఉంటే నిజంగానే సంతోషించేవాడిని. కానీ తను వచ్చింది బేరం పడ్డానికి. తన గురించి వదిలేసాయి, పద లోపలికి, శౌర్య ఒంటరిగా ఉంది, వెళ్దాం పద అంటాడు ఆవేదనగా. దాంతో దీప అతడి వెంట శౌర్య దగ్గరికి వెళ్తుంది.